ఇదిగో తండ్రి, స్తోత్రం ప్రభా. నాయన స్తోత్రం నాయన ప్రభా, ఇదిగో నాయన మీరే పాదాలు దయచేయండి తండ్రి. స్తోత్రం ప్రభా. అలాగే దేవాని దాసు నిలబెట్టుకుంటున్న మాకు ఏ వర్తమానం అవసరమైన దాసు నుండి మీరు మాట్లాడండి ప్రభా. దాసు ద్వారా మీ పరమ శక్తి వేరుగా ప్రభా. మీ ఆత్మతో నింపి నాయన క్షణం మాకు నాయన వినగలిగే గ్రహించే మనసు మాకు దయచేయండి. మా మధ్య మీరు సంచారం చేయించండి, మాతో మీరు మాట్లాడండి ప్రభా. ప్రార్థించేంత వరకు మీ నామహెచ్చరిక జరిగించండి. ఘనత మహిమ ప్రభావాలు పొందుకున్నారు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. అందరూ ఆమేన్ పలకండి, కూర్చోనండి. దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్ఠ సమయం కొరకే అందరం చేతులెత్తి దేవునికి స్తోత్రము చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి వారిలో ఎవరైనా పుట్టినరోజులు ఉన్నవారు ఉంటే రండి, ప్రార్థన చేస్తాను. మరి త్వర త్వరగా వాక్యాన్ని ముగించి మరి దుఃఖంలో ఉన్నటువంటి ఆ బిడ్డల దగ్గరకు వెళదాం. ఇక్కడ వివాహ ప్రకటన మనది ప్రస్తుతం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోకి వచ్చింది కాబట్టి తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామ కాపురస్తులు శ్రీ దేశభక్తుల వెంకటేశ్వరరావు గారి కుమారుడు శ్రీపతి వెంకట చాణక్యకును కృష్ణా జిల్లా గవర్నర్పేట విజయవాడ కాపురస్తులు శ్రీ ప్రత్తిపాటి ఆనంద్ కుమార్ గారి కుమార్తె ప్రత్తిపాటి సుమకును రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు స్థిరవారం అనగా శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఎంవిడిటి ఫంక్షన్ హాల్ మలకపల్లి నందు Pastor Spurgeon Babu గారు వారితో కొయ్య సాల్మన్ రాజు గారు సహకరించి కార్య వివాహ కార్యక్రమం జరుపుటకు పెద్దలచే నిర్ణయించబడాను. కావున వీరుభయులు యథావిధిగా జతపరచబడకూడదని న్యాయమైన ఆటంకం ఏదైనా ఉన్నాయడలా వివాహ తేదీ లోపులనే తెలియపరచవలనని ఇందులో మూలముగా కోరుచున్నాము. ఇవాళ తారీఖు ఎంత? ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు.
పదిహేనో తారీఖు శనివారం పెళ్ళి, దేశభక్తుల పెళ్ళి, ప్రార్థన చేయండి. అది దానికంటే ముందు మా పాత్రమ్మ గారి చెల్లెలు కూతురు పెళ్ళి ఒకటి ఉంది. పదకొండో తారీఖున ప్రధానం, పన్నెండో తారీఖున వివాహం. ఆ వివాహ కార్యక్రమం కొరకు కూడా ప్రార్థన చేయండి. చేబ్రోల్లో ప్రధానం, తాడేపల్లిగూడెం ఆలంపురంలో ఏదో ఫంక్షన్ హాల్ ఉంది, అందులో వివాహం. వాటి కొరకు ప్రార్థన చేయండి. అలాగే చాలామంది బలహీనులుగా ఉండి ప్రార్థన సహాయం కోరుతున్న వారిని గురించి జ్ఞాపకం చేసుకొని ప్రార్థించండి. నా కొరకును ప్రార్థించండి, నా ఆరోగ్యం కొరకు. ఈ కంటి సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంది. మరి దేవుని చిత్తం ఏదైతే అది, దేవుని చిత్తాన్ని మాత్రమే మనం జరిగించే వారముగా ఉండాలి, కానీ మన ఇష్టానుసారంగా ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. కనుక ఆయన ఏం చేయనన్నారో, స్వస్థతకు అర్హుణ్ణైతే ఆయన స్వస్థపరుస్తాడు. స్వస్థతకు అర్హత లేదు అనుకుంటే చాలు అనుకుంటే ఆయన సరిపెడతాడు. పౌలు గారు ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. దేవుని కొరకు ప్రయాసపడుతున్నాడు, ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడుతున్నాడు, అనేక సువార్త పరిచర్య ప్రయాణాలు చేస్తున్నాడు. ఆయన ఏమన్నాడంటే, నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది. ఒక ముళ్ళు అన్నాడు, కానీ ఆయన శరీరాలు చాలా ముళ్ళు ఉన్నాయి.
ఓ చోట నాకు కన్ను కనపడతలేదు అన్నాడు. నేను ఎంత పెద్ద అక్షరములు వ్రాయుచున్నానో చూడండి. ఎందుకంటే కళ్ళు ఎక్కడ పోయినాయి చెప్పండి?
దమస్కు దమస్కు
దమస్కు గేటు దగ్గర పోయినాయి. అలా మొత్తం గుడ్డుడైపోయాడు. దేవుడు కనికరించి దయదలిచి మళ్ళీ కళ్ళు ఇచ్చి సేవకు వాడుకుంటున్నాడు. కానీ బహుశా నా నాకున్న సమస్యలాగే ఉండి ఉంటుంది. తోడంకుంటా తోడంకుంటా వెళ్దాం. అదే ఇంకా కొందరు ఏం చెప్తారంటే గుండె బలహీనత కూడా ఉందన్నారు. ఇంకోటి ఏంటో చెప్పనా, పొట్టోడంట పౌలు గారు, పొట్టోడంట.
జక్కేలా పొట్టోడా, జక్కేలా పొట్టోడా ఏంటి?
ఇప్పుడు నేను ఆయనతో పోల్చుకుంటలేదు, కానీ నేను పొట్టోడే. మీరు అందరూ అంటారుగా పొట్టోడని. మరి నాకంటే మీరు పొడుగ్గా ఉన్నారు కాబట్టి నేను పొట్టోడు అంటారు. ఈ బలహీనతలలో మనం బలం పొందుకోవడానికి సిద్ధంగా ఉండాలి. పౌలు గారు ప్రభువుని ప్రార్థించాడు, నా ముళ్ళు తొలగించు ప్రభువా అన్నాడు. ప్రభు ఏమైనా సమాధానం చెప్పాడు తెలుసా? నా కృప నీకు చాలు, తొలగిస్తాననలే, ముళ్ళు ఇరిచేస్తాననలే, నా కృప నీకు చాలు, నీకు ఎంతవరకు ఆరోగ్యం ఇవ్వాలో అంతవరకు ఇచ్చాను చాలు, నీకు ఎంతవరకు శక్తి ఇవ్వాలో అంతవరకు ఇచ్చాను చాలు. మనం కూడా ప్రయాసపడతాం, ధనం కోసం ప్రయాసపడతాం. దేవుని అడిగి దేవుని అంటే నీకు ఇవ్వాల్సింది ఇచ్చాను చాలు. దేవుడు ఇవ్వాల్సిన దానికంటే మనం ఎక్కువ ఆశపడి లాక్కుంటే దాని వలన సమస్యలు, నష్టాలు, కష్టాలే తప్ప మేలేమీ కలగదు. అంచేత దేవుడు దేనికి కనికరిస్తున్నాడో, ఎంతవరకు కనికరిస్తున్నాడో దాని కొరకే మనము ప్రయాసపడాలి, ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ లేచి నిలబడండి. ఆ పురుషులు వచ్చేయండి ఇక్కడికి.